జిల్లాలోని నీటి వనరులకు సంబంధించి panchayat, revenue, irrigation, municipal corporation, public health పరిధిలోని కాలువలు, చెరువులు, డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను గుర్తించి ప్రణాళిక ప్రకారం తొలగించేందుకు చర్యలు చేపట్టాలని కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్ అధికారులను ఆదేశించారు. శనివారం కాకినాడ కలెక్టరేట్లో జేసీ అపూర్వ భరత్, ట్రైనీ కలెక్టర్ మానీషాతో కలిసి వాచ్ డాగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని వాటర్ బాడీలకు సంబంధించిన ఆక్రమణల వివరాలు revenue, panchayat, municipal corporation, irrigation, drains శాఖల అధికారులతో జేసీ చర్చించారు. ఈ సందర్భంగా జేసీ అపూర్వ భరత్ మాట్లాడుతూ జిల్లాలోని నీటి వనరులను బలోపేతం చేసే చర్యల్లో భాగంగా కాలువలు, చెరువులు, డ్రైన్స్పై ఉన్న ఆక్రమణలు తొలగించాలన్నారు. Revenue, irrigation, municipal, panchayat, irrigation అధికారులు జిల్లాలోని వాటర్ బాడీస్ పైన ఉన్న ఆక్రమణలను గుర్తించాలన్నారు. గుర్తించిన ఆక్రమణలను ప్రణాళిక ప్రకారం తొలగించేందుకు ప్రతి నెల లక్ష్యం నిర్దేశించుకుని పనిచేయాలన్నారు. ఇందుకు ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జేసీ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కాలువలు, చెరువులు, డ్రైనేజీలలో నీటి ప్రవాహానికి అడ్డు తగిలే తూటు, గుర్రపు డెక్కను, ఇతర చెత్త తొలగింపుకు పరిష్కార మార్గాలపై అధికారులు దృష్టి పెట్టాలని జేసీ అధికారులకు సూచించారు.